Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం జాయ సర్వవిఘ్నోపశాంతి గజానన పద్మార్కం గజానన మాన్య సమనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయామి. ఓం బ్రహ్మచాంచల ముఖ కంచల కామాక్ష మధుర మీనాక్షల డమక హైదరాబాద్ అన్నపూర్ణ తల్లి బాలతి సుందరి అలంపురంలో జోగుల తల్లి మాంకాళి సాంభవీరని కలకత్తా కాళ కాశీ విశాలాక్షి రాజరాజేశ్వరి యమ పరమేశ్వరి బ్రహ్మ స్వరూపిణి విష్ణు స్వరూప స్వరూపణ కంఠ జ్యోతి ఆత్మశక్తి నమ. ఓం ప్రసన్నాయన ఓం ప్రసన్నాయన ఓం పలుమరగాజ పోతలింగన్న కట్టు ఓద్లవాడ కన్న కొడుక పెట్టి ఓద్లవాడ పెద్ద కొడుక మంత్ర కాడ తంత్ర కాడ జోడ వీరవులు వేసుకొని పూజకి వెళ్ళాయ పువ్వుల మేల్కు సీమ కోళ్ళు కోసిన శివపురం తెల్లారే కారు కోళ్ళు కోసిన కళ తెల్లారే స్వామి నీ ప్రాదాల తలపైన మా తలపైన కలిగి ఉండని సుఖశాంతులతో ఉండాలి స్వామి. భక్త కోటి జిల్లలకి మోక్షం ఇచ్చిన పొలిమిరగాస పోతలింగన్న నీ ప్రాదాల సాక్షిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం గురు బ్రహ్మ గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తుతే. ఓం గురు బ్రహ్మ గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ. ఓం శాంతి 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 శాంతి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్వామి మీరు అంటే అడుగుతున్నాను, రోజు అంటే ఇప్పుడు మీరు ఎంతగానో పవిత్రంగా చూసుకుంటారు కదా, రోజు మీరు ఈ పోతరాజు వేషధారణకు సంబంధించిన ఇవన్నిటిని కూడా ఇలాగే పూజ చేసుకుంటారంటారా?
రోజు చేయము, సంవత్సరానికి ఒకసారి దసరా పండుగ వస్తుంది కదా, అప్పుడు ఆయుధం పూజ. ఆయుధం పూజ అంటే ఇవన్నీ ఆయుధాలే కదా, మాకు రక్షణకు ఆయుధాలు అనమాట.
అవును,
ఆయుధం పూజ అప్పుడు చేస్తాం అనమాట. ఇక బోనాలకి ఏంటంటే మన దేవుని కాడ పెట్టేసి ఇంత పూజ పట్టి చేసుకొని అంత ఆరబడడం ఏం లేదు. దసరా కంటే సామాన్లు పెట్టుకుంటా చేస్తా, మన ఇంట్లో ఆర్తిచ్చిగా వేసుకుంటా, నా ఆయుధం కాబట్టి నా గజ్జల్లాగు నా డోలు తాళాలు అన్నీ పెడతాం. మన గొలుచులు తెంపులు ఉంటాయి చూడు, అవి కూడా అన్నీ ఉంటాయి అనమాట. అవన్నీ పెట్టి పూజ చేసుకొని మన దసరాకి ఇంత అమ్మవారికి పూజ చేసుకొని పెడతాం అనమాట. అట్లా. ఓం అట్లా అమ్మవారికి పూజ చేసి పెడతాము. ఆషాఢ మాసంలో తీసి ఆ రోజు గోల్కొండ ఎల్లమ్మ దినం వచ్చింది అనగానే ఇక ఆడ గోల్కొండలో కూడా పూజ చేసుకుంటాము. ఆ రోజు పూజ చేసుకొని మంచిగా గోల్కొండ ఎల్లమ్మ దగ్గర ఆడుతూ పాడుతూ పోయి నలుగురికి భోజనాలు పెడతాము. అట్లనే వచ్చిన భక్తులకు కూడా గవర్నమెంట్ తరఫు నుంచి మీ ద్వారా గవర్నమెంట్ కూడా తెలవాలని, ఎందుకంటే 7 వారాలు అమ్మవారి దర్శనం చేసుకొస్తారు, గురువారము ఆదివారం.
ఇప్పుడు అవును.
వాళ్ళకు వచ్చిన వాళ్ళకు కొద్ది మందికి భక్తులకు అన్నదానం పెడితే వాళ్ళకు పైకి పోతురు వస్తురు. కానీ కొంతమంది పెడుతుర్రు అమ్మ, పెడతలేరని కాదు, మీ ద్వారా తెలవాలి అని నేను చెప్తున్నా.
అవును.
కొంత పబ్లిక్ పోతుర్రు వస్తుర్రు, కొంతమంది పెడుతురు, ఆడికేని పక్క జరిగిపోతురు. అన్నీ ఏంటంటే ఆ గుడికి సంబంధించిన వాళ్ళు కానీ ఆ ప్రభుత్వం ఎందుకు కాదు నిలబడి ఆడ వచ్చేదాకా కిందికి వచ్చేదాకా పబ్లిక్ ఆకలి అవుతుందమ్మా పోయి వచ్చే వరకలా.
అవును.
ఆడ హోటళ్ళు కూడా సరిగ్గా లేవు. ఇంటున్నాం ఆడ అన్నదానం పెడితే మాకు మేము కూడా కోరుతున్నాము మా గోల్కొండ ఎల్లమ్మ తరఫు నుంచి, విజయ్ పోత్రా తరఫు నుంచి అందరు కలిసి అమ్మవారి దగ్గర 7 వారాలు పెట్టాలని నేను కోరుతున్నా.
తప్పకుండా. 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 మీ తరపు నుంచే కాదు, మా హిట్ టీవీ తరపు నుంచి కూడా మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మరి అక్కడ ఈ 7 వారాలు కూడా కొంచెం వచ్చే భక్తులకు అన్నదాన కార్యక్రమాలు అక్కడ నిర్వహిస్తే బాగుంటుంది అని కూడా చెప్తున్నారు స్వామివారైతే. మరి ప్రభుత్వం ఒక్కసారి ఆ విషయాన్ని హిట్ టీవీ తరఫున కూడా కోరుకుంటున్నాము, మరి ప్రభుత్వం పట్టించుకోవాలని. స్వామి, మరి ఈ వేషధారణ అనేది ఈ బట్టలతోనే ఎప్పుడు మీరు ఇలాగే ఉంటారా లేకపోతే ఎట్లా స్వామి?
నేను అట్లేం లేదు, పైన షర్ట్ వేసుకుంటాము పూజలలో ఉన్నప్పుడే ఇక డ్రెస్ అని వేసుకుంటాము. ఎందుకంటే ఇక పసుపు వండితే బట్టలు కానీ అది బట్టలు అలాగ ఉంటుంది. మన వైట్ డ్రెస్ ఏదన్నా బట్టలు వేసుకుంటాము. అందరు మామూలుగానే ఉంటాను నేను, అట్లేమో ఇట్లా ఏసాలు వేసుకొని ఉంటాము, ఇవన్నీ లోపలికి వేసుకుంటాము. ఇవాళ పూజ, ఇవాళ మీకు పూజ అని తెలవాలి అని చెప్పి బయటికి తీసినా కానీ ఆ లోపలిని వేసుకుంటాను అనమాట.
మామూలు మనుషుల్లాగే మామూలుగా ఉంటారు.
అన్ని లోపల వేసుకొని చేస్తాను అనమాట. ఎవరికి ఇబ్బందికరం పని చేయము. మనం ఏంటంటే మన పూజ కార్యక్రమం ఉన్నప్పుడు మన ఈ రంగం చూపెడతాం, అంతమంది ఏం లేదు, మామూలుగానే ఉంటా.
అది మిగతా టైం అంతా కూడా మామూలుగానే మనుషుల్లోనే అందరిలో ఉంటారు.
మన పూజలు వస్తే దేవుని లగ్గాలు అవి ఇవి అని చేసుకుంటా. దాని తర్వాత ఆషాఢం వచ్చిందంటే ఒక నెల రోజులు ఆపేస్తా, 2 నెలలు ఆపేస్తా. అంటే శ్రావణంలో చేసుకుంటా, కానీ ఈ నెల అయితే ఆషాఢంలో నేను ఆపేస్తా పనులు.
అది
ఎందుకు ఆపేస్తా అంటే ఇప్పుడు 4 లగ్గాలు ఉన్నాయి, అన్ని లగ్గాలు ఆపేసి మన సామాన్ పూజలు అవి ఇవి ఉంటాయి కదమ్మా, ఆటలు ఊటలు ఉంటాయి, శంషాబాద్ అక్కడ ఇక్కడ అవన్నీ చేసుకుంటూ వస్తా.
అవును. చూస్తున్నాంగా మరి ప్రతి మాట కూడా మనకు తెలుస్తూనే ఉంది. మొత్తానికైతే ఒక విషయం గమనించాలి, ఏంటి అంటే పోతరాజు వేషధారణ ధరించే ప్రతి ఒక్కరు కూడా నిజంగా వాళ్ళ ఇంటికే కాదు, వాళ్ళు ఉండే ఆ ఏరియాకు కూడా నిజంగా ఎప్పటికీ కాపలానే అని కూడా చెప్పొచ్చు.
చెప్పొచ్చు మీ తరపు నుంచి చెప్పండి. అంతా పోతురాజు రేపటి తరానాలు వాళ్లకు మీరేమన్నా మెసేజ్ ఇచ్చేది ఉంటే మంచి మెసేజ్ ఇయ్యరి.
<laughs> రేపటి తరాలకైతే ఒక మెసేజ్ అయితే హిట్ టీవీ తరఫున ఇవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే అమ్మవారు లేందే, గ్రామ దేవత లేందే ఎవరు కూడా చల్లంగా లేరు ఈ రోజుల్లోనైతే. మరి ఆ గ్రామ దేవత ఉంది అంటే దానికి కారణం కూడా పోతరాజు అని కూడా చెప్పుకోవచ్చు. అందుకు పోతరాజు అప్పుడైనా ఇప్పుడైనా ఒకే వేషధారణలో ఉండాలి. ఎందుకంటే రకరకాల వేషధారణలు ట్రెండింగ్కి తగ్గట్టుగా ఉండి మరి అమ్మవారి మహిమను, పోతరాజుకున్న విలువను తగ్గియొద్దని కూడా కోరుకుంటున్నా.
గల ఎక్కువ కోరిక ఉందమ్మా నాకు, ఒక పోతురాజు వాల్యూ తీయకుండా చేస్తే నాకు ఎంతో అది మధురం ఉంటుంది. అందరూ మంచిగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలని కొద్దిగా మీ చేతితో ఆరతి కూడా ఇస్తే. ఏ స్వామి పోతలింగా నీకు మంగళారతులే, స్వామి పోతలింగా నీకు బంగారు నివాళులే, సీమ కోళ్ళు నీకు కూసినవయ్యా శివాపురం నీకు తెల్లారే, కారు కోళ్ళు నీకు కూసినవయ్యా కళ తెల్లారే నా స్వామి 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 పోతలింగా నీకు మంగళారతులే, స్వామి పోతలింగా నీకు బంగారు నివాళులే. ఏడేడా నిన్ను చూసిన స్వామి నీ సాయనిది గల్లాదా, కరణించి నువ్వు కాపాడవా భక్తులా దీవించావా స్వామి స్వామి పోతలింగా నీకు మంగళారతులే, స్వామి పోతలింగా నీకు బంగారు నివాళులే. చిన్న చెంబుల నీళ్లు స్వామి శ్రీకాయాని కూతుకము మా అల్లాలు నీకు బెల్లాలయ్యా నీ ఎరడి నీకు సావలురా స్వామి స్వామి పోతలింగా నీకు మంగళారతులే, స్వామి పోతలింగా నీకు బంగారు నివాళులే. ఏంటంటే అలంకరణ చేసినాము, పోత్రా సామాన్ వేసినాం, అందరి కళ్ళు పోత్రా సామాన్ మీద ఉన్నాయి.
అవును,
అంటే దిష్టి, ఆ దిష్టి తీయనికనే హారతి.
హారతి.
హారతి ఇచ్చినాక ఇట్లా ఇట్లా అనొద్దు, అమ్మవారికి కానీ మనం సామాన్కు కానీ ఇట్లా అనొద్దు. ఏంటంటే అమ్మవారి దిష్టి తీసినాక మనం ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకుంటే ఏంటంటే దిష్టి పోతుంది. ఇది అనుకోని మనం ఇట్లా తుడుచుకుంటే ఏమైతే మన కంటి మబ్బులు పోతే మనకు కూడా దిష్టి పోతుంది అనమాట. హారతి ఎట్లా తీసుకోవాలి? కిందికి తీసుకోవాలి, ఇట్లా కాదు అంటే ఇట్లా కిందికి. కావున ఈ హారతి తీసుకున్నప్పుడు ఇది మనం ఏం చేసినాం, కొబ్బరికాయని
కొట్టినాం ఇప్పుడు అక్కడ.
ఇట్లా తిప్పి కొట్టినాం, దిష్టి తీసినామా?
అవును అవును, తీసినాం,
తీసినాం కదమ్మా. నిమ్మకాయ ఏం చేసినాము?
దిష్టి తీసినాము, కోసినాము, అక్కడ వేసి.
నిమ్మకాయ కోసి దిష్టి తీసినాం, ఇట్లా తీసేసినాం, శాంతి.
అవును అవును అవును
ఓకే అయిందా? బోనం ఏం చేస్తున్నాము? బోనం కూడా గోలుగా తిప్పి పెడుతున్నాం.
అవును, తిప్పి పెడుతున్నాం.
ఆ రోజు బోనాల పండుగ రోజు పెడుతున్నాం. అదే నైట్ ఏం చేస్తున్నాము? అంతా గుమ్మడికాయలు, నిమ్మకాయలు, కసరు, యాప కొమ్మలు అన్నీ వేసేసి బలి చల్లుతున్నాం.
బలి ఎందుకు చల్లుతున్నాం? మన గ్రామం మంచిగా ఉండాలని, ఏ దుష్ట శక్తులు మన ఇంటి మీద ఉండకుండా, ఏ గాలులు దుమారాలు మన ఇంటికి రాకుండా, అది బలి అంటారు అనమాట.
గ్రామం
అందరు ఏమనుకుంటారు అంటే మనం ఎంతో సేవ చేస్తున్నాం అనుకో, మనం సేవ చేస్తలేము దేవునికి, మనం దేవునికి సేవ చేస్తలేము. మన కర్మలు తొలగనికే, మన గాచారాలు ఓనికే, వచ్చిన గంటలు తొలిపోవాలి, కాసిన గండాలు గల తొలిపోలే, ధనం ధాన్యాలతో ఐశ్వర్యాలతో పిల్ల పాపలకి సకల సంతోషాలతో ఉండాలని మన పూజ సేవ. ఇప్పుడు నేను పూజ ఎందుకు చేస్తున్నా? నేను కట్టుకుంటా కాబట్టి నా కర్మాని పూజ చేస్తున్నా. నా కర్మలు తొలగాలి స్వామి, నాకు ఆరోగ్యం మంచిగా ఉండాలి, ఈ సామాన్ కట్టుకుంటే నాకు రక్షణగా ఉండాలి, పూజ చేస్తున్నాం. అట్లా అందరు పూజ చేస్తున్నారు అనమాట. అందరికీ తెలియదు నేను ఇంతగానో పూజలు చేస్తున్నా, నాకు ఇంత బాధలు వస్తున్నాయి, అన్ని బాధలు, బాధలని కాదు, కర్మలు ఉంటాయి. ఆ కర్మలు దొరుకుతేనే నీకు పాదం దొరుకుతుంది, అంతేనా కదా?
అవును,
అదే అందుకనే Old City Vijay Potharaj, Gowlipura కోట మైసమ్మ, దర్బారు మైసమ్మ, ఈ గౌలీపుర స్థలంలో నా అమ్మ అగ్గిచ్చింది. అది ఎక్కడ కాలందో ఏమో కానీ నాకైతే ఆ మా పాదాల కాడ ఇంత స్థలం ఇచ్చింది. నాకు ఒక పేరు అల్ల దిక్కేని గోల్కొండలు వేసినందుకు, ఇక్కడ వేసినందుకు నాకు పేరు ఇచ్చింది. మీ యూట్యూబ్ వాళ్ళ దిక్కేని కూడా, ఎట్టు ఛానల్ వాళ్ళు, ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళని అందరూ మాకు అనుభవం ఏమంటారు
మాకు ఈ అవకాశం ఇచ్చింది,
అవకాశం ఇచ్చిర్రు. మాకు మా దిక్కేని కూడా ప్రజలకు చూపెట్టిరు.
Old City Vijay Potharaju. మరి స్వామి, మీరు అమ్మవారి ముందు గజ్జె కట్టి ఆడడమే కాదు, మరి అమ్మవారి మీద పాటలు పాడతారని కూడా మాకు తెలిసింది. మరి మా కోసం ఒక్క పాట.
ఓకే. చూడు చుక్కని జోడు నడమ చెందిని జోడు, పండు పున్నమి రోజు పండు వెన్నెల రోజు, బైరెల్లినవమ్మోనా తల్లి మైసమ్మ, వైరెల్లినవమ్మోనా కోట మైసమ్మ. గౌలిపూరాసల మందు వెలచున్న తల్లి, గౌలిపూరాసల మందు వెలచున్న తల్లి, బైరెల్లినవమ్మోనా తల్లి మైసమ్మ, బైరెల్లినవమ్మోనా కోట మైసమ్మ. అడుగడుగు దండాలు వా పాద మొక్కులు, అడుగడుగు దండాలు వా పాద మొక్కులు, బైరెల్లినవమ్మోనా కోటమైసమ్మ, బైరెల్లినవమ్మ మమోగన్న మాయమ్మ. పోతరాజులు వెల్లంగ గావు పిల్లలు వట్టంగ, పోతరాజులు వెల్లంగ గావు పిల్లలు వట్టంగ, బైరెల్లినవమ్మోనా తలిమైసమ్మ, బైరెల్లినవమ్మ నా కోటమైసమ్మ. ఆ కండ జ్యోతిను ఆదిశక్తి, ఆ కండ జ్యోతిను ఆదిశక్తి, బైరెల్లినవమ్మానా కోటమైసమ్మ, బైరెల్లినవమ్మోనా తలిమైసమ్మ. అడుగడుగు దండాలు వా పాద మొక్కులు, అడుగడుగు దండాలు వా పాద మొక్కులు, బైరెల్లినవమ్మోనా తలిమైసమ్మ, బైరెల్లినవమ్మోనా కోటమైసమ్మ. నిమ్మల గొట్టంగ నీకు నీడల వరవంగ నీకు, నిమ్మల గొట్టంగ నీకు నీడల వరవంగ, బైరెల్లినవమ్మానా తలిమైసమ్మ, బైరెల్లినవమ్మ గౌలిపూరా మైసమ్మ. గౌలిపూరాసల మందు వెలచున్న తల్లి, గౌలిపూరాసల మందు వెలచున్న తల్లి, బైరెల్లినవమ్మోనా తలిమైసమ్మ, బైరెల్లినవమ్మానా తలిమైసమ్మ.
మామిళ్ళు గట్టంగ మండపాలు వెయ్యంగ, మామిళ్ళు గట్టంగ మండపాలు వెయ్యంగ, బైరెల్లిన బొమ్మాన తలిమైసమ్మ, బైరెల్లిన బొమ్మాన కోటమైసమ్మ. అడుగడుగు దండాలు వా పాదమొక్కులు, అడుగడుగు దండాలు వా పాదమొక్కులు, బైరెల్లిన బొమ్మ గౌలిపురామైసమ్మ, బైరెల్లిన బొమ్మ నా కోటమైసమ్మ. అమ్మ కోటమైసమ్మ ముసి ముసి నవ్వులు నవ్వుతే ముత్యాలు రాలితే, పగ పగ నవ్వుతే రతనాలు గారతే మా గౌలిపుర మైసమ్మ, మన కోటమైసమ్మ. ఆ కోటానికి గ్రామాన్ని కాపాడే తల్లి మా కోటమైసమ్మ. ఆమె పాదాలు మా తలపైన, ఆమె చల్లని దివ్వళ్ళు భక్తకోటి జిల్లలకేళ్ళ మోక్షం ఇచ్చిన మా గౌలిపుర మైసమ్మ కటాక్షం ఎప్పటి కలిగి ఉండాలి, మీకు కూడా సుఖశాంతులు ఉండాలి, ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో కోడికి పడగెత్తాలని Old City Vijay Potharaju team తరపు నుంచి అందరూ సుఖశాంతులు ఉండాలి. ఆషాఢం వచ్చేసింది, ఆడపడుచులకు అందరికీ బోనాలు ఊనాలు తీసుకొస్తారు కాబట్టి అమ్మ ప్రసాదం పెడుతారు, వాళ్ళకు కూడా అన్నపూర్ణ తల్లి కటాక్షం కలిగి ఉండాలి, ఆరోగ్యాలతో సుఖశాంతులు ఉండాలి. ఫస్ట్ ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, సుఖశాంతులు ఉండాలని మనసారా కోరుకున్న Old City Vijay Potharaju Gowlipura. ఓం నమో నారాయణ, ఓం నమో శివాయ, ఓం నమో శ్రీ మాత్రే నమ, ఓం నమ శివాయ. అమ్మ నమస్తే నిర్మలాదేవి గారికి.
మా కోసం అయితే అమ్మవారి గురించి మరి మంచిగా ఒక పాట పాడి వినిపించారు.
చాలా చాలా బస్.
ఎందుకంటే చాలా మంది రికార్డులు చేస్తా ఉన్నారు, రికార్డింగ్ చేసుకొని రాసుకొని చేసుకొని పాడుతున్నారు. కానీ అంతకంటే గొప్పగా మాత్రం మాకైతే అమ్మవారి పాటను వినిపించినందుకు మరొకసారి హిట్ టీవీ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం స్వామి.
అమ్మ ధన్యవాదాలమ్మా. ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.